మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు దేవుడు మరి మనకి ఇస్తున్నటువంటి చక్కని వాక్కు సామెతల గ్రంథం 20వ అధ్యాయము 29వ వచనం, యవ్వనస్తుల బలము వారికి అలంకారం. ఎందుకు ఈ వాక్కు నేను ఈ వాక్యం చదివానంటే, అంత్యకాలంలో అపాయ కాలంలో మనము భయంకరమైనటువంటి దుర్దినాల్లో ఉన్నాం. ఒకప్పుడైతే నిండు వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఒక గృహంలో మరణం అనేది ఉండేది కాదు. కానీ ఈ రోజుల్లో, ఈ పరిస్థితుల్లో, ఈ నాగరికతలో, ఈ టెక్నాలజీ దినాలలో భయంకరమైనటువంటి టెక్నాలజీ డెవలప్ అవుతుందని ఒక పక్క సంతోషిస్తున్నాము. కానీ ఎలా ఉందంటే పరిస్థితులు, యవ్వనస్తులు వారి యవ్వన బలాన్ని అపవాది చేతికి అప్పచెప్పేస్తున్నారు. ఎలా వారి ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? యవ్వనస్తుల బలము వారికి అలంకారం, వాళ్ళ బలమే వాళ్ళకి అలంకారం అంట. అటువంటి బలాన్ని అపవాది చేతుల్లోకి పెట్టేస్తున్నారు. ఎలా? అనేక రకాలైనటువంటి వ్యసనాలు, భయంకరమైనటువంటి డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి వారి శరీరాలు క్షీణించి క్షీణించి వారు అత్యంత బలహీనమైపోయే వరకు ఆ అపవాది విడిచిపెట్టట్లేదు. వారి బలమంతా కూడా అపవాది మింగివేస్తున్నాడు. అత్యంత ముఖ్యంగా ప్రతి గృహంలో యవ్వనస్తుల్ని అపవాది ఎలా మృంగివేస్తున్నాడంటే, అపాయాలు, భయంకరమైన యాక్సిడెంట్స్, జీవనోపాధికని వెళ్ళి కరెంట్ షాక్స్, ఆయా రకాలైనటువంటి ప్రమాదాలకు గురి అవుతూ వారి యవ్వన బలమంతా కూడా మరి వెళుతూ వెళుతూనే హఠాత్తుగా యాక్సిడెంట్స్, మరి వెళ్ళిన వారు క్షేమంగా తిరిగి వస్తారని తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారికి ఎంతో గుండెలు పగిలిపోయి గుండెలు మరి పిండేసేటటువంటి వేదన మరి తల్లిదండ్రులకు యవ్వనస్తులు మిగులుస్తున్నారండి. అంటే అపవాది అలా పొంచి తిరుగుతున్నాడు. అంత్యకాలంలో, అపాయ కాలంలో మనము మరి వాడు గర్జించు సింహము వలె ప్రజల మీద ఎలా మృంగుదునా అని మరి ఆ భయంకరంగా బిడ్డల మీద అపవాది పనిచేస్తూ ఉన్నాడు. మరి పనుల మీద వెళుతున్నారు, ఆయా రకాలైనటువంటి జీవనోపాధి మీద వెళుతూ ఉన్నారు. మరి వెళ్ళినప్పుడు వారు ఆ ప్రమాదాల్లో భయంకరమైనటువంటి ఒక్కొక్కసారి అయితే యవ్వనస్తులు కరెంట్ షాక్, కరెంట్ పని చేసుకునే బిడ్డలు ఉంటారు. మరి వారు ఆ పని చేస్తూ చేస్తూనే వారి ఆ పనిలోనే భయంకరమైన కరెంట్ షాక్ కొట్టి వారు చనిపోతున్నారు. ఆ కుటుంబానికి ఆ తల్లిదండ్రులు మాతో మాట్లాడుతున్నప్పుడు, నా చేతికి వచ్చిన బిడ్డ నా చేయి విడిచి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నాకెవరు దిక్కు అంటూ గుండెలు బాదుకుంటుంటే ప్రాణం విలవిలలాడిపోతుందండి. అందుకే ఇకనైనా ఇప్పటికైనా ప్లీజ్ ఆ యొక్క వ్యసనాలకి బానిసలై వారి శరీరంలో ఉన్న ప్రతి అవయవము క్షీణించి పీల్చి పిప్పు చేసి మరణానికి అపవాది అప్పచెప్తుందండి. ఇప్పటికైనా యవ్వన బిడ్డలారా ప్లీజ్ దయవుంచి దేవుని యొద్దకు రండి. దేవుని నీడలో మీకు సురక్షితత ఉంది. ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. ప్రతి అపవాది బంధకాల్లో నుంచి మిమ్మల్ని విడిపిస్తాడు. యోసేపుని ఎంత భద్రపరిచాడండి, ఒకసారి ఆలోచించండి. మనలాంటి స్వభావం కలిగినటువంటి యోసేపు మరి తల్లిదండ్రులను విడిచి, ఊరు కాని ఊరు విడిచి, దేశం కాని దేశం వచ్చినప్పుడు అన్ని విధాలా కాపాడి ఒక దేశానికే ఆయన్ని అధికారిని చేశాడు. బాలుడైనటువంటి మరి సమూయేలు మందిరంలో పెరగడం ద్వారా న్యాయాధిపతిగా, ప్రవక్తగా, బోధకుడుగా, దైవ సేవకుడుగా ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని మీ యవ్వన బలాన్ని దేవుని కోసం ఉపయోగించండి ప్లీజ్. దయవుంచి మీ యవ్వన బలాన్ని అపవాదికి అప్పచెప్పొద్దు. దానియేలు తను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి దేశానికి అధికారి అయ్యాడు. నేను రాజభోజనం ముట్టనన్నాడు, మీరెందుకు ముడుతున్నారు? అందులో అపవాది విషం, అది భయంకరమైన వ్యసనాలు అనేవి అవి విషం. ఆ విషానికి మీరు బలి అయిపోతున్నారు. అక్రమ సంబంధాలు భయంకరమైన చిన్న వయసులోనే పెద్ద వయసు వారితోటి అక్రమ సంబంధాలు, ఇది ఎంత భయంకరమైన పాపం. పాపం మింగివేస్తుంది మిమ్మల్ని. పట్టుకుంటే అది మిమ్మల్ని చంపే వరకు విడిచిపెట్టదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. పాపాన్ని పట్టుకున్నామంటే అది పరిపక్వమై నిన్ను మరణానికి అప్పచెప్తుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి, మన దేవుడు మన పాపాలని క్షమించి మన కోసం ఆ సిలువలో తన రక్తమంతా దారపోసి తన ప్రాణమంతా మన కోసం ఇచ్చి మన పాపాలన్నింటినీ కొట్టివేశాడండి. మీరు ఒక్కసారి దేవా నా పాపాలని క్షమించేసేయ్, నేను నిన్ను హృదయంలో విశ్వసిస్తున్నాను, నిన్ను దేవుడిగా అంగీకరిస్తున్నానని మరి దేవుని చెంత నీ తీర్మానం చేసుకొని నీ గతాన్నంతా విడిచిపెడితే నీ నూతన సృష్టిగా చేస్తాడు ఆయన. నూతన బలము నీకు ఇస్తాడు, నూతన ఆయుష్, నూతన ఆరోగ్యం, నూతనంగా ఉన్నతంగా పేరు ప్రఖ్యాతులు సొలొమోనును దీవించినట్లు దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి దేశానికే ఉన్నతమైన స్థానముల్లో నిలిపి అన్ని విధాలు నిన్ను ఆశీర్వదిస్తాడని ప్రభునామంలో మనవి చేస్తూ మీ యవ్వన బలాన్ని వ్యర్థం చేసుకోవద్దని. ఎందుకంటే ఎంతకాలం బ్రతుకుతాం మనం? 60, 40, ఈనాడు 40 వచ్చిందంటేనే అన్ని రోగాలు వచ్చేస్తున్నాయి. ఏమైపోతున్నాం ఒకసారి ఆలోచించండి. కుటుంబాలుగా, చిన్న బిడ్డలుగా వారి వివాహాలు చేసుకుంటారు, చిన్న వయసులోనే వివాహాలు చేసుకుంటారు, మరి ప్రమాదాలకు గురి అయి చనిపోతున్నారు. తర్వాత మీ భార్య బిడ్డల పరిస్థితి ఏంటి? నలుగురు ముగ్గురు బిడ్డలు ఉన్నటువంటి యవ్వన బిడ్డలు చనిపోతున్నారు. మీ భార్య బిడ్డల పరిస్థితి ఒకసారి ఆలోచించండి యవ్వన బిడ్డలారా. ఇది ఏదో వీడియో చేయాలి అది ఇదని కాదు, చాలా దుఃఖంతో, వేదంతో, కన్నీరుతో మరి యవ్వన బిడ్డలను బట్టి మరి ఈ వీడియో చేస్తూ ఉండగా వ్యర్థం చేయొద్దని అనేక మందికి తెలియచేయండి. యేసు ప్రభు నిజ దేవుడని మీరు ప్రకటించండి. మీకు దేవుడు శక్తి ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, బలం ఇచ్చాడు. అనేక మందిని అగ్నిలో నుంచి లాగినట్లు లాగండి, మీరు మారండి. దేవుని సువార్తలో మరి మీరు పాలుభాగస్తులై అనేక కుటుంబాలను నిలపండి, మీరు నిలవండి, అనేక కుటుంబాలు నిలపాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి యవ్వన బిడ్డలను బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, అయ్యా ఆయా వ్యసనాలను బట్టి, ఆయా అక్రమ సంబంధాలను బట్టి, ఆయా విధాలైనటువంటి డ్రగ్స్ కి అడిక్ట్ అయిపోయే తండ్రి వారి జీవితాన్ని, వారి శరీరాల్ని పాడు చేసుకుంటున్న ఈ బిడ్డల్లో ఉన్న దురాత్మలన్నీ బయటికి వెళ్ళిపోవును గాక యేసు నామంలో. దుష్టుడు ఆ బిడ్డల్ని విడవమని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామంలో. తల్లిదండ్రులకి, బంధువులకి, రక్త సంబంధికులకి, తోడుబుట్టిన వారికి, భార్య బిడ్డలకి ఎంతో దుఃఖము మిగిల్చి హఠాత్తు మరణాలతో ఈ లోకాన్ని విడిచిపోతున్నటువంటి బిడ్డల కుటుంబాల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకొనమని, ఉన్న బిడ్డలైనా ఇకనైనా ఆయన జ్ఞానము తెచ్చుకొని యందు భయభక్తులు కలిగి జీవించే కృపను వారికి దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. Amen, amen. God bless you. Praise Lord.